హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆర్థిక లక్ష్యాల నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవచ్చో తెలుసుకుందాం. ఇందులో మొదటిగా ఆర్థిక లక్ష్యాల నిర్ణయం. బడ్జెట్ రూపకల్పన చేసే ముందు వ్యాపార లక్ష్యాలు సెట్ చేయాలి. ఉదాహరణ, లాభం 20% పెంచడం, ఖర్చులు 10% తగ్గించడం. వ్యాపార ఆర్థిక లక్ష్యాలను నిర్ణయించే విధానం అవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇందులో మొదటిగా వ్యాపార దిశను సుస్పష్టం చేసుకోండి. వ్యాపార లక్ష్యం అంటే ఏమిటి? ఉదాహరణ, మార్కెట్ విస్తరణ, కొత్త ఉత్పత్తుల విడుదల లేదా అప్పులు తగ్గించడం. వ్యాపారం ద్వారా ఏ ఆర్థిక ఫలితాలు ఆశిస్తున్నారు? మీ వ్యాపారం ద్వారా ఏ ఆర్థిక ఫలితాలు ఆశిస్తున్నారు? 2, లక్ష్యాల విభజన చేయడం. తక్షణ లక్ష్యాలు 6 నెలల నుండి 1 సంవత్సరం. ఉదాహరణ, ఉత్పత్తి సామర్థ్యాన్ని 20% పెంచడం, 3 నెలల్లో 5 కొత్త కస్టమర్లను పొందడం. 2, మధ్యకాలం లక్ష్యాలు 1 నుండి 5 సంవత్సరాలు. ఉదాహరణ, వ్యాపార లాభాల మార్జిన్ను 10% పెంచడం, కొత్త ప్రాంతాల్లో వ్యాపారాన్ని ప్రారంభించడం. 3, దీర్ఘకాలిక లక్ష్యాలు 5 ఏళ్లకు పైగా. ఉదాహరణ, ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడం, అంతర్జాతీయంగా విస్తరించడం. 3, లక్ష్యాలకు కొలమానం మరియు సమయం ఇవ్వండి. లక్ష్యాలను సుస్పష్టంగా చెబితే వాటిని సాధించడం సులభం అవుతుంది. ఉదాహరణ, 2 సంవత్సరాల్లో 50 లక్షల టర్నోవర్ను చేరుకోవాలి. అప్పులను 1 సంవత్సరంలో 50% తగ్గించాలి. 4, ఫైనాన్స్ను సూత్రప్రాయంగా ప్రణాళిక చేయండి. కొత్త కస్టమర్లను సంపాదించడం, ఉత్పత్తుల ధరల సరైన నిర్ణయం ఆదాయ వనరులను పెంచుతుంది. నిర్వహణ వ్యయాలు తగ్గించడం, కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఖర్చులను నియంత్రించవచ్చు. 5, సమీకృత వ్యూహాలు రూపొందించడం. పెట్టుబడులను ప్లాన్ చేయడం. ఉదాహరణ, మిషనరీ కొనుగోలు. నిధుల వనరులు సృష్టించడం. ఉదాహరణ, బ్యాంక్ రుణాలు, ఇన్వెస్టర్లు. కస్టమర్ల డిమాండ్లను అంచనా వేసి ఉత్పత్తులు ప్లాన్ చేయడం. 6, సాధనలపై దృష్టి పెట్టడం. ప్రతి నెల లేదా త్రైమాసిక ప్రణాళికలను సమీక్షించి ఎటువంటి మార్పులు అవసరమో చూడటం. ERP లేదా ఖాతాల సాఫ్ట్వేర్ ద్వారా డేటాను, సాంకేతికతను విశ్లేషించడం.
వ్యాపార ఆర్థిక లక్ష్యాల ముఖ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా వ్యాపార నిర్వహణకు స్పష్టత, 2 లాభదాయకతను పెంచే సామర్థ్యం, 3 పటిష్ట ఆర్థిక స్థితి, 4 దీర్ఘకాలిక వృద్ధి మరియు స్థిరత్వం. మీ వ్యాపార లక్ష్యాలను సాధించడానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి బ్యాంకు లేదా ఇన్వెస్టర్ సహాయం పొందడం మంచిది. ఉదాహరణ, మీరు ఒక వుడ్ ప్రెస్ ఆయిల్ ప్రాసెసింగ్ unit నెలకొల్పాలనుకుంటే మొదటి సంవత్సరం 10 లక్షల విక్రయాలు టార్గెట్ చేసుకోండి. కొత్త మార్కెట్లో ప్రవేశం కల్పించడానికి రెండవ సంవత్సరంలో మొదలు పెట్టండి. మూడవ సంవత్సరం అంతర్జాతీయ మార్కెట్ లభ్యత కోసం రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ విధంగా వ్యాపార ఆర్థిక లక్ష్యాల గురించి తెలుసుకోవడం జరిగింది. మా రాబోయే వీడియో కోసం వేచి ఉండండి. మా రాబోయే వీడియోలో వ్యాపారం కోసం ఆదాయాన్ని ఎలా అంచనా వేయాలో తెలుసుకోవడం జరుగుతుంది. ధన్యవాదములు.